Hi friends, welcome to Telugu web plus. ప్రభాస్ మనసు పారేసుకున్న బాలీవుడ్ నటి. బాహుబలికి సాధారణ అభిమానులే కాదు, సెలబ్రిటీలు కూడా ఫిదా అయిపోతున్నారు. ముఖ్యంగా తెలుగు సినిమానే అయినా బాలీవుడ్లో ఈ మూవీ సృష్టిస్తున్న ప్రభంజనం అంతా ఇంతా కాదు. అక్కడి టాప్ యాక్టర్లు కూడా ఈ సినిమాపై, ప్రభాస్పై మనసు పారేసుకుంటున్నారు. తాజాగా బాలీవుడ్ నటి ఆలియా భట్ సినిమాపై తన అభిప్రాయాన్ని అభిమానులతో పంచుకుంది. ట్విట్టర్లో ఫ్యాన్స్తో మాట్లాడుతున్న సందర్భంగా బాహుబలి టూ గురించి ఒక్క పదంలో మీ అభిప్రాయం చెప్పండని ఓ అభిమాని అడుగగా, దీనిపై స్పందించిన ఆలియా, దీనిని వర్ణించాలంటే ఓ కొత్త పదం కావాలి, రాక్ బస్టర్, ఇది చాలా నచ్చింది అని ఆలియా ట్వీట్ చేసింది. ఇక ఈ మూవీ చూసి ప్రభాస్కు అభిమానిగా మారిపోయింది ఆలియా. సౌత్ ఇండియాలో తన ఫేవరెట్ యాక్టర్ ప్రభాసేనని ఆమె చెప్పింది. మరి అతనితో కలిసి నటిస్తారా అని అడగ్గా ఖచ్చితంగా అంటూ సమాధానమిచ్చింది. ఆలియా ప్రస్తుతం డ్రాగన్, గల్లీ బాయ్ లాంటి సినిమాల్లో నటిస్తుంది. రణబీర్ కపూర్తో కలిసి నటిస్తున్న డ్రాగన్ సినిమా కోసం తాను ఉత్కంఠగా ఎదురుచూస్తున్నానని ఆమె చెప్పింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.